నల్గొండ పట్టణంలోని క్లాక్ టవర్ సెంటర్లో క్యూసీఎస్ఎస్ TELUGU బాప్టిస్ట్ చర్చిలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, పలువురు కౌన్సిలర్లతో కలిసి క్రిస్మస్ కేకును కట్ చేసి క్రైస్తవులందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
బిడ్డలందరికీ దయచేసి సహాయం చేయమని నీకే స్తుతులు స్తోత్రం చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. We wish you happy.
కూడా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళండి. ఒక టూ మంత్స్ తర్వాత నేను కలెక్టర్ గారు కలిసి ప్రతి డిపార్ట్మెంట్లో మీ అందరికీ కూడా ఉచితంగా సేవలు అందించి ఉచితంగా మందులు ఇచ్చే కార్యక్రమం చేయబోతున్నామని చెప్పి కూడా ఈ క్రిస్మస్ సందర్భంగా
పాస్టర్ గారు రెవరెండ్ డాక్టర్ ప్రవీణ్ కుమార్ అయ్య గారు ప్రార్థన చేయగా మన మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పాస్టర్ గారు రెవరెండ్ డాక్టర్ అయ్య గారు ప్రార్థన చేయగా.
ప్రార్థన చేసుకుందాం.
ఎక్విప్మెంట్ కావాలని చెప్పి నాకు నిన్న ఉదయం చెప్తే ఇవాళ అన్ని తెప్పించి అన్ని కూడా ఫిట్ చేపించి దాదాపు అరవై డెబ్బై లక్షలు మన ప్రతీక్ ఫౌండేషన్లోని నాది
ఆల్రెడీ తెలియజేశాను. బట్ నేను మళ్ళీ ఇంకొకసారి, మీ అందరూ ఏదో ఒక సందర్భంలో జీజీహెచ్ వెళ్ళి ఉంటారు కావచ్చు. సో జీజీహెచ్లో ఇప్పుడు ఉన్న కేసు లోడ్ చూస్తే మనం హైదరాబాద్లో ఉన్న గాంధీ హాస్పిటల్ కావచ్చు, నిలోఫర్ హాస్పిటల్ కావచ్చు, అక్కడ ఉన్న కేసు లోడ్ ఇప్పుడు మన నల్గొండ జీజీహెచ్లో ఉంది. కేసు లోడ్ అంటే ఒక డేలో వచ్చే పేషెంట్స్. మనం జీజీహెచ్లో ఆల్మోస్ట్ ఆరు వందల ఏడు వందల డెలివరీ చేస్తూ ఉన్నాము. నిన్న కొన్ని వేరే విషయంలో ఆ సందర్భంలో సార్తో.
మా మా అమ్మలకు, మా బ్రదర్స్ అండ్ సిస్టర్స్, అలాగే మన ఫాదర్ మోసెస్ గారు, క్రిస్టఫర్ గారు, ఇంకా విలియం విలియం గారికి, ముఖ్యమంత్రి.
Happy happy Christmas, happy happy Christmas. We wish you happy Christmas. We wish you Merry Christmas. Happy happy Christmas. Nalgonda Self Supporting Centenary Baptist Church నుండి మంత్రి గారికి అలాగే కార్యవర్గం అందరికీ శుభములు తెలియపరుస్తున్నాం. We wish you happy Christmas, Merry Merry Christmas, happy happy Christmas, Merry Merry Christmas. అందరూ చప్పట్లు కొడదాం. Happy happy Christmas, Merry Merry Christmas, happy happy Christmas, Merry Merry. We wish you happy Christmas, happy happy Christmas, Merry Merry Christmas.
Happy happy Christmas, merry merry Christmas.
Only bread. అరే ఇదంతా క్రీమ్ క్రీమ్ అందుకనే ఇది ఓన్లీ బ్రెడ్, క్రీమ్ వద్దని కలెక్టర్ పారిపోరు. కలెక్టర్ ఆమెనే కలెక్టర్, చీఫ్ గెస్ట్ పండు ప్రేమ్ కుమార్ గారికి యాజ్ ఏ నల్గొండ ఎమ్మెల్యేగా, మినిస్టర్గా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా కార్యక్రమం పాల్గొన్న మా ఎంఆర్ఓలు, కౌన్సిలర్స్, మా లీడర్స్ అందరికీ ముందుగా మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ క్రిస్మస్ పర్వదినం సందర్భంగా మీ అందరికీ ఇవాళ ప్రపంచంలో ఎక్కువ ఉన్న క్రైస్తవులు, ప్రపంచంలో పెద్ద పండుగ ఏంటంటే క్రిస్మస్ పండుగ. ఈ క్రిస్మస్ పండుగ ఎప్పుడు జరుపుకుంటాం? యేసు జన్మించిన రోజు క్రిస్మస్ పండుగ జరుపుకుంటాం. ఇది ప్రేమ, శాంతి, స్నేహం మరియు సేవ గుర్తు క్రిస్మస్ పండుగ. అలాంటి పండుగ రోజు ఈరోజు నల్గొండలో ఈ చర్చ్ వంద సంవత్సరాల పైన ఉన్న చర్చిని మనం గతంలో కొద్దిగా ఎక్స్టెండ్ కూడా చేసుకున్నాం. ఈ చర్చి చాలా హిస్టరీ ఉన్న చర్చ్ ఇది. ఇది ఈ చర్చ్ ఇంకా కూడా రాబో కాలంలో తప్పకుండా ఇంకా కూడా మీకు అన్ని వసతులు కల్పించే విధంగా నా వంతు ప్రయత్నం చేస్తానని. క్రిస్మస్ అనేది ఒక రోజు, ఇది ఒక్క రోజే జరుపుకునే పండుగ కాదు, ఇది ఒక జీవన విధానం. ఉదయం లేస్తే మీ బైబిల్ చేతిలో పట్టుకొని ప్రవక్తలు చెప్తూ మనిషి ఏ విధంగా ఉండాలి, శత్రువులను కూడా ప్రేమించాలి, ప్రేమను పంచాలి, వారికి పేదవారికి, నీడలేని వారికి, తిండి లేని వారికి ఇంత సహాయం చేయాలి. ఇంకా ముఖ్యమైనది మన దేశంలోనే పెద్ద లెప్రసీ సెంటర్ మన బిషప్ గారు మన చనిపోయిన వారు పెసోని అని ఇటలీకి వెళ్ళి వచ్చి సెటిల్ అయ్యి eighty years Nalgonda leprosy colony Mishampalli రోడ్లో మొత్తం చేతులకు మొత్తం అంత లెప్రసీ బాడీ అంతా ఉన్నది. ఆయన సిస్టర్స్ ఒక వంద మంది ఇప్పటికీ బాగా నడుస్తున్నది. మన దేశంలో ఎక్కడ లేదు. ఆ లెప్రసీ చేతులను పట్టుకొని నన్ను నర్సెస్ ట్రీట్మెంట్ చేస్తుంటే మనం లెప్రసీ పేషెంట్ దగ్గర ముట్టుకోవాలంటేనే భయపడతాం. అలాంటి సేవలు చేస్తూ హాస్పిటల్లో నర్సెస్గా వాళ్ళు ఎంతో మంది పేదవాళ్ళని, నర్సెస్ అంటే ఎక్కువ కేరళ అనే కాదు, క్రైస్తవులు సోదరులు ఎక్కువ, సోదరి వాళ్ళు ఎక్కువ ఉంటారు. వాళ్ళంతా చాలా పేషెన్స్గా సేవ చేస్తుంటారు. అలాంటి క్రైస్తవులని తప్పకుండా మీ అందరం ఉంటా ఉంటుంది. మేము ఎప్పుడు కూడా మేము ఒకటే చెప్తుంటాం, బైబిల్లో చెప్పే యేసుక్రీస్తు చెప్పిన సందేశం ప్రతి మనిషి పాటిస్తే నిన్ను పొరుగు వారిని ప్రేమించు అని ఒకటే మనం ఇంతకుముందు చెప్పినట్టు పొరుగువారు పేదవాడైనా పెద్దోళ్ళైనా ప్రేమిస్తే అది పాటిస్తే ప్రపంచంలో వివాదాలు యుద్ధాలు అనేవి ఉండనే ఉండదు.
Happy happy Christmas, happy happy Christmas. We wish you happy Christmas. We wish you Merry Christmas. Happy happy Christmas. Nalgonda Self Supporting Saint Mary Baptist Church నుండి మంత్రి గారికి అలాగే కార్యవర్గం అందరికీ శుభములు తెలియపరుస్తున్నాం. We wish you happy Christmas, Merry Merry Christmas, happy happy Christmas, Merry Merry Christmas. అందరూ చప్పట్లు కొడదాం. Happy happy Christmas, Merry Merry Christmas, happy happy Christmas, Merry Merry. We wish you happy Christmas, happy happy Christmas, Merry Merry Christmas, happy happy Christmas, Merry Merry Christmas.
Only bread. అదే క్రీమ్ క్రీమ్ అందుకనే ఓన్లీ బ్రెడ్ క్రీమ్ వద్దని తెలుగు బార్బర్ కలెక్టర్. ఆమెనే కలెక్టర్, నా చీఫ్ గెస్ట్.